మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు ప్రభునందు ప్రియ సంగమ సంఘస్తులారా బాగున్నారు కదా మంచిది మరి ఈ వీడియోలో కూడా మరి లేఖన ఆధారాలతో మరొక మారు ఆల్రెడీ గత వీడియోలో చెప్పాను కానీ కొంతమంది మరలా ప్రశ్నిస్తూ ఉన్నారు దానికి నివృత్తిగా ఈరోజు ఒక ఫైనల్లో స్టేట్మెంట్ అనమాట లేఖన ఆధారాలతో ఉద్దేశంతో నేను చేస్తా ఉన్నా ఫైనల్ స్టేట్మెంట్ అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తూ ఉన్నా ఎవరిని కించపరచాలని కాదు లేకపోతే మరొకటి మరొకటి కాదు కొంతమంది బాప్ విషయంలో మరి ముంచాలా లేకపోతే చిలకరింపు చేయాలా అన్న ఉద్దేశంతో ఈనాడు క్రైస్తవ సంఘంలో అందరూ కాదండి మంది వారికి ఎన్ని మార్లు మనం చెప్పినా వారి మరో ఇంకా వెలిగించబడలా సో ఫైనల్గా మరొక మారు ఈ వీడియో ద్వారా వారు సత్యం తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో నేను మరి అప్లోడ్ చేస్తూ ఉన్నా సరే మంచిది ఇప్పుడు గతంలోనే కొన్ని వచనాలు చూపించాను దానికి తోడు ఇంకొక వచనం కూడా చూపిస్తానండి నేను మన సహోదరులు ఏమంటారంటే అవసరం లేదు ముందు మునగాల్సిన అవసరం లేదు నదిలోకి దిగినంత మాత్రాన అక్కడ మునిగేరనే ఉన్న ఉందా ఏంటి అని కొంతమంది బహుగా మన సోదరులే వాళ్ళతా ఉన్నారు ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే ఒకవేళ ఇప్పుడు అంటే ఏంటి అసలు సమాధి చేయబడుట పాతి పెట్టబడుట గ్రీకు పదం నుంచి వచ్చింది కదా అది తెలుగులోనికి అని సమాధి చేయబడుట పాతి పెట్టబడుట పాతి జీవితంలో నూతనంగా మరలా నీటి ద్వారా జన్మించుట ఈ బాప్తీసమనే దానికి అర్థం తెలిస్తే సింపుల్గా మీకు ఇక బాప్తీసం ఎలా తీసుకోవాలో ఇట్టే అర్థమైపోయింది కానీ కొంతమందికి అర్థం కాక ఈ బాప్ ఇట్లా తల మీద పోయటము ఇట్లా చిలకరించటము ఇలా కొంతమంది చేస్తా ఉన్నారు కొంతమంది కాదు ఒకళ్ళు ఇద్దరు తప్పి మీ మిగిలిన వ్యక్తులు మొత్తం ముంచుడి ద్వారానే ముంచుడు బాబు ద్వారానే బాబు ఇస్తారు ఆ ముంచుడు బాపు బైబిల్ ఆమోదించింది మరీ ప్రాముఖ్యంగా యేసు ప్రభు దగ్గర ఆయన కూడా నీటిలో దిగినట్టు ఉంది కదా మళ్ళీ ఒడ్డుకొచ్చినట్టు తర్వాత పిలుపు కూడా అంతే కదా తర్వాత మతశ్వార్త మూడవ అధ్యాయం ఆరులోగుడు వారు నదిలోనికి నదిలోకి దిగారని ఉంటుంది కదా అంటే ఇట్లా ఈ విషయాలను బట్టి మనకు ఏమర్థం అవుతుందంటే వారు నీటిలోకి దిగారు కొంతమంది ఏమంటున్నారంటే సరే మీరన్నట్టు ఒప్పుకుంటాము నీటిలోకి నదిలోకి దిగారంటే మునిగినట్టు లేదు కదా అని కొంతమంది అంటున్నారు సరే నేనేమంటున్నానంటే వాళ్ళని ఇప్పుడు ఒకవేళ మీరన్నట్టు చలక్రింపు ఆ క్రిస్మా తాయిల మీద అంటారు కదా ఆ తాయిలన్నట్లా మీద పోసుకునే పని అయితే నదిలోకి దిగాల్సిన అవసరం లేదు ఒక వ్యక్తి వెళ్ళి చక్కగా ఒక వ్యక్తి వెళ్ళి చక్కగా ఒక పాత్రకి ఆ నీళ్లు తీసుకువచ్చి ఆ గురువు గారుకో ఆ ఫాదర్లకి ఎవరికో ఇచ్చి ప్రార్థన చేయించుకొని పంపించుకుంటే మీ లెక్క ప్రకారం జరిపోయి నదిలోకి దిగాల్సిన అవసరం లేదు మనం లాజికల్గా ఆలోచిస్తే నదిలోకి దిగారు అంటే దాని అర్థం ఏంటి మునగడానికే అలాంటప్పుడు ఈ చిలక్రింపు ఇచ్చేదానికి వడ్డి నుండి తీసుకుంటే ఏమైంది లేకపోతే నదిలోకి దిగి ఆ చిలకరింపు తీసుకునే దానికి పెద్ద తేడా ఏమీ లేదు కదా ఒడ్డులో ఒడ్డు మీద ఉండైనా సరే ఆ తైలము ఆ తైలానికి ప్రార్థన చేసి ఆ నీటికి ప్రార్థన చేసి చెమ్ముకోవచ్చు మీద సరిపోయేది కానీ ప్రత్యేకంగా వారు నీటిలోకి దిగిరి దిగిరి అన్న పదవి ఎందుకుంది అంత మాత్రమే మే అది ఒక వచ్చిన కూడా చూపిస్తానని చెప్పాను కదా నేను యవహానుషు వార్త మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచ్చిన చూసుకుంటే ఏదో దేశంలోన్నట ఏదో దేశంలో సలీము దగ్గర నున్న ఐనోనను స్థలమున నీళ్లు విస్తారంగా ఉన్నాయంట విస్తారముగా ఇప్పుడు ముంచుడు బాప్తీసం లేకపోతే బైబిల్లో అక్కడ నీళ్లు విస్తారంగా ఎందుకు ఉన్నాయి ఆ ఐనోనను ప్రదేశంలో బాప్తీసం వ్యవహరించి బాప్తీసం కూడా అనేక మందికి బాప్తీసం ఇచ్చినట్లుగా ఆ సాక్ష్యం మనకి ఈ వచ్చిన సాక్ష్యం ఇస్తా ఉంది వ్యవహాన్స్ వార్త మూడు ఇరవై రెండు అర్థవాత అక్కడ యేసు ప్రభు కూడా ఇచ్చినట్లు కూడా మనకి పై వచనంలో ఉంటుంది ఇప్పుడు ఒకవేళ మీద పోసుకునేది అయితే బాప్తీసం చెలక్రింపు అయితే అక్కడ విస్తారంగా నీళ్లు ఉన్నాయని ఎందుకు అక్కడ రాయబడి ఉండిద్ది కేసుప్రభు నీటిలోనికి దిగి మళ్ళీ బయటకు వచ్చాడు ఎందుకు రాయబడింది పిలుపు మరి ఆ నవ్వు సేపు ఇద్దరు నీటిలోకి దిగి మళ్ళీ బయటకు వచ్చాడు ఎందుకు రాయబడింది లాజికల్గా ఆలోచిస్తే ఒకవేళ ఆ చెలకరింపు బాప అయితే ఆ నదిలోకి ఆ నీటిలోకి దిగాల్సిన అవసరం ఇంత మాత్రం లేదు ఒడ్డు నుండి అయినా సరే ఆ నీటిని తీసుకొచ్చి ప్రార్థన చేసుకొని గురువుగారి చేత మీద పోసుకుని మీద పోసుకుంటే సరిపోయింది కానీ వారు నీటిలోకి దిగారు నీటిలోకి దిగారు మన ఇక్కడ బుర్రబెట్టి ఆలోచిస్తే ముంచుడు బాప్తీసం నీటిలో పాతి పెట్టబడాలి నేను ముందే చెప్పే బాప్తీసం అంటే ఏంటి పాతి పెట్టబడుట సమాధి చేయబడుట ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగా జన్మించాలంటాడు ఇక్కడే ఇదే యవహర్ష వార్త మూడు ఐదులో ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే కానీ అంటాడు నీటి మూలం ఎలా అంటే వాడు నీటిలో కడగబడాలి ముంచబడాలి కడగబడాలి ఒకట చలితే ఇట్లా చలితే వాడు చనిపోడు నీటిలోనికి దిగాలి నీటి బాప్తీసులో వాడిని సిరి నుంచి తల నుంచి సిరి పాదం వరకు వాటిని నీటిలో ముంచి లేపి అప్పుడు బాపు ఇచ్చిన తర్వాత తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం ఉంటుంది అగ్ని బాపు తీసుకుని కూడా ఉంటుంది ఇక్కడ స్పష్టంగా ఉంది సలీము దగ్గర అయినోన్న స్థలములో విస్తారంగా నీళ్ళు ఉన్నాయంట అందులో బాపు ఇచ్చారంట చెలకరింపు బాపు అయితే ఆ విస్తారమైన నీళ్ళలోకి దిగాల్సిన అవసరం ఏముంది ఒక బిందెడో ఒక బయటో ఒక రెండు రాతి బాణలకో ఆ నీళ్లు తీసుకొచ్చి నింపి అక్కడే ఫాదర్లో గురువులో ప్రార్థన చేసేట సరిపోయింది అందులో దిగాల్సిన అవసరం లేదు కదా సో కాబట్టి ఇంత స్పష్టంగా ఉందండి ఇందులో కానీ చాలా మందికి తెలియక ముంచుడు బాబు లేదు ముంచుడు బాబు లేదు ఎక్కడ ఉందో మునిగారు మునిగారని మరలా వాళ్ళే చెబుతారు బైబిల్ గ్రంథంలో అంత కొన్ని కొన్ని దేవుడు రాయించి పెట్టలేదని దానికి నేను ఒప్పుకుంటా ముందు నేనే చెప్పాను గత వీడియోలో అవసరమైంది దేవుడు రాయించి పెట్టాడు అనవసరమైంది దేవుడు రాయించి పెట్టాల ఏసుప్రభు సుప్రభు దగ్గర ఉంది నేలలోకి దిగాడని అదేమంటే పేతుడి దగ్గర మరి మూడు వేల మంది దగ్గర లేదు కదా పౌలు దగ్గర లేదు కదా మరి భక్త కొన్నేళ్ళ దగ్గర కానీ చరసాల అది వాళ్ళ ఇంటి వాళ్ళందరూ రక్షణ పొందారు కదా వాళ్ళ దగ్గర లేదు కదా నీటి ప్రస్తావన లేదు కదా అంటారు వీళ్ళు మనకి వ్యవహాన్ బాప్తీసము ఏసు దగ్గర మనకు కనపడింది ఆ రెండు దగ్గర మనకు క్లూ ఇచ్చాడు దాన్ని బట్టికొని మనకు ముందుకెళ్ళాలి కానీ ముంచుడు అన్న పదం లేదు కదా అట్లయితే అట్లా చెలకింపేస్తాము మేము అది ఇదంటే ఇక మేము మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం మీ విజ్ఞతకి వదిలేస్తున్నాం కానీ బైబుల్ అయితే ఎక్కడా కూడా చిలకరింపుకి ఎక్కడా కూడా తావు ఇవ్వలేదు బైబుల్ ఖండించింది ముంచులు బాపు తీసుకోవడానికి బైబులు ఆమోదం తెలిపింది కాబట్టి ఎక్కనైనా నా ప్రియమైన సహోదరులారా ఎవరైతే చిలకిరింపిస్తున్నారో ఎవరైతే చిన్న పిల్లలకి ఇస్తున్నారో అది కరెక్ట్ అయిన బోధ కాదు దీన్ని దృష్టిలో పెట్టుకొని బైబిల్ గ్రంథంలో ముంచుడు బాప్తీసం అనేది మీరు ప్రపంచవ్యాప్తంగా చూడండి ఒక ఆర్శమ సహోదరులు తప్పితే మిగిలిన వాళ్ళంతా నీటి నీటిలో ముంచే లేపుతారు కాబట్టి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మీరు అనేక మందికి ఈ వీడియోను షేర్ చేసి ఏంటో అసత్యం ఏంటో మీరు అనేక మందికి తెలియజేసి ఈ చిలగ్రిప్ల బాపు తీసి ఈ చిన్నపిల్లల బాబు తీసిమాలు దయచేసి మీరు నమ్మొద్దు నమ్మొద్దు ఇక్కడ బహు బహుస్పష్టంగా ఈ ఈ సలీం అనే దగ్గర అయినోన్ ప్రదేశంలో నీరు విస్తారంగా ఉన్నాయంటే ఆ పారే నీళ్ళలో బాప్తీసం ఇచ్చారు ముంచి చిలకిరింపే అవసరం అయితే పారే నీళ్ళు అవసరంలా ఒక నది దగ్గరికి వెళ్ళి ఒక పాత్ర తీసుకొచ్చి దాన్ని ప్రార్థన చేసి ఇట్లా తల మీద పోస్తే అయిపోయింది కదా సో లాజికల్గా తెలివి తక్కువ తెలివి గల వాళ్ళు ఆలోచన చేస్తే అలా ఆలోచన చేస్తారు తెలుగు తక్కువగా బుర్రలేని మాటలు మాట్లాడుతూ మరలా ఇది ఎలా సాధ్యమంటే ఇది ఎలా సాధ్యం అంటే నువ్వెవరు నేను ఎవరు అంటానికి అక్కడ స్పష్టంగా ఉంది పారే పారే నీళ్ళల్లో వారు బాపు తీసి పొందారు నీళ్ళలో పాతి పెట్టబడాలి నీళ్ళలో పాతి పెట్టబడమంటే మరల వాళ్ళని నెలలో ముంచి అలానే ఉంచి సంపేటి ఉన్న గాదంలో మళ్ళీ మీరు అలా అనుకుంటారు నీటిలో ముంచి లేపాలి కడగబడుట కడగబడు అపోసల కరంలో ఒక మాట ఉండిద్ది అపోలకరంలో కూడా ఒక మాట ఉండేది చూడండి అసలు ఆ బాప్తీసం అంటే ఏంటి కడగబడుట చూడండి ఇరవై రెండు పదహారులో ఉంటుంది కనుక నీవు తడువు చేయుట ఎందుకు లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పాను కడిగి వేసుకోమని చెప్పాను నీ పాపము ఎలా కడుక్కోవాలి ఇట్లా చెలకరింపిస్తే వాళ్ళంతా కడగబడిద్దా కాదు కదా నీటిలో మునిగి మునిగి లెగవాలి నీటిలో సమాధి చేయబడి లెగవాలి అది బాప్తీస్కి ఫుల్ మీనింగ్ కాబట్టి సదరు వ్యక్తులు ఈ మాటలో తీసుకొని బోధన మార్చుకొని సంఘానికి సత్యం చెప్పాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను ఈ వీడియోలో నేను ఇంకే ఫైనల్ చేయదలుచుకున్నానండి ఈ బాప్తి విషయంలో చలకిరింపు కాదు మీద బోయటం కాదు ముంచి లేపాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ విడి ముగిస్తూ ఉన్నా